Hello viewers, welcome back to Teju Chethi Ruchulu. ఈరోజు నేను ఓ మంచి కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇది రోటీతో కానీ, రైస్తో కానీ, పూరితో కానీ, దేంతో అయినా రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. తింటే మీరు మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొట్టు తీసి హాఫ్ కట్ చేసి తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ముందుగా హాఫ్ కట్ చేసిన ఎగ్స్ని బోర్లించి ఫ్రై చేసుకోవాలి. వేసుకుంటే మీరు లైట్గా పసుపు, ఉప్పు, కారం వేసుకోవచ్చు. నేను ఏం వేసుకోకుండా ఫ్రై చేశాను. ఇప్పుడు కాసేపు ఫ్రై అయ్యాక తిప్పుకోవాలి. ఇది రైస్, రోటీ, చపాతీ, పూరి, ఫ్రైడ్ రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఫ్రైడ్ రైస్ అంటే బిర్యానీకి, దేంట్లోకైనా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తిరగతిప్పిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర, కావాలంటే మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. నేను ముందుగా ఉల్లిపాయలు వేయించుకొని పక్కన పెట్టుకుని, అలాగే కొంచెం గరం మసాలా, లవంగము, ఇలాచీ, దాల్చిన చెక్క పొడి చేసి వేసాను. ముందుగా ఉల్లిపాయలని వేయించి పక్కన పెట్టుకుని, అలాగే టమాటా ముక్కలు వేయించి పక్కన పెట్టుకుని రెండు కలిపి పేస్ట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని, కొబ్బరి పొడి యాడ్ చేసుకుని దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేను దంచుకున్నాను, మీరు కావాలంటే మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. రోట్లో రుబ్బుకున్నాను నేను, మీరు కావాలంటే మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. రోట్లో రుబ్బుకుంటే కాస్త టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి రాగానే కొంచెం బాయిల్ అయిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసుకుని, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి ముందే యాడ్ చేస్తాను కాబట్టి అవసరం లేదు. కావాలంటే దీంట్లో మీరు జీడిపప్పు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అంతే, ఎంత సింపుల్గా ఉంది ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ముందుగా కలుపుకొని తర్వాత కొన్ని యాడ్ బాయిల్డ్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఎగ్స్ వేసుకొని కొత్తిమీర చల్లుకోవడమే. కసూరి మేతి వేసుకొని ఎంతో సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కొరకు Teju Chethi Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే కదండి, ఎంతో సింపుల్ కదండి. మీకు కూడా నచ్చిందా? మీకు ఇంకా ఏ రెసిపీ కావాలో అడగండి, నేను చేసి చూపిస్తాను కామెంట్ సెక్షన్లో. ఇంకా మీరేం కర్రీ చేశారు ఈరోజు మాట్లాడుకుందాం, కామెంట్ సెక్షన్స్కి రండి. ఇంతే బాయిల్ ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి రాగానే మూత పెట్టుకొని ఆయిల్ పైకి రాగానే కాస్త కసూరి మేతి కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమే. ఎంతో సింపుల్గా రెడీ అయిపోతుంది tasty half boiled egg curry. అంతే చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనము కసూరి మేతి కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. కలర్ఫుల్గా ఎంతో బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.